Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, రేపటి నుండి దసరా సెలవులు స్టార్ట్ అవుతున్నాయి. 13 రోజులు దసరా సెలవులు మీకు ప్రభుత్వం ప్రకటించినది. 21st, 21 September నుండి 3rd October, 3వ అక్టోబర్ వరకు 13 రోజులు మీకు సెలవు ప్రకటించడం జరిగినది. అయితే అన్ని పాఠశాలలకు రేపటి నుండి సెలవులు ఉంటాయి. కాబట్టి స్పెషల్లీ 10వ తరగతి వాళ్ళు, 10వ తరగతి విద్యార్థులు వీరి కొరకు ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి ప్రియ విద్యార్థులారా, 6th class, 7th class, 8th class, 9th class వాళ్లకు సెలవుల్లో వారు ఏమీ చేసినా వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి నష్టము లేదు. ఎందుకంటే వాళ్ళ పరీక్షలు కేవలం తన పాఠశాలలోనే జరుగుతాయి. తమ టీచర్లే ఆ పేపర్లను దిద్దబడతారు. ఆ పేపర్లు వాళ్లకు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ 10వ తరగతి విద్యార్థులు వేరే స్కూల్కి వెళ్ళి బోర్డ్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. వేరే టీచర్స్ వాళ్ళ పేపర్ దిద్దడం, కరెక్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు పేపర్ చూసుకుందామంటే కూడా వాళ్లకు పేపర్ దొరకదు. కాబట్టి 10వ తరగతి విద్యార్థులు ఈ 13 రోజుల సెలవులను సద్వినియోగపరుచుకోవాలి. ఏం చేయాలి వాళ్ళు అంటే, సెలవులు అంటే అందరికీ సెలవులు ఉంటాయి, చదవబుద్ధి కూడా కాకపోవచ్చు. మీరు ఎక్కడన్నా అమ్మ నాన్న దగ్గరికి, నాన్నమ్మ దగ్గరికి, లేదా మామయ్య, ఆంటీ ఎవరి దగ్గరికన్నా మీరు వెళ్ళవచ్చు, ఎందుకంటే సెలవులు దొరకాయి కాబట్టి. కానీ ప్రియ విద్యార్థులారా, ఒక్క విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్క గంట, ఒక 2 గంటల సమయం మీరు తన సబ్జెక్ట్ కోసం కేటాయించండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక 2 గంటలు మీరు తమ తమ సబ్జెక్టులను ఈ 13 రోజులు చదివే ప్రయత్నం చేయండి.
SA1 exams వచ్చే నెల 21 నుండో లేదా 24 నుండో అనుకుందాం ఉన్నాయి. ఎంత సమయం ఉంది? ఇప్పుడు మన దగ్గర 3rd అక్టోబర్కి మనకు పాఠశాలలు ఓపెన్ చేసినట్లయితే 21 నుండి అనుకుందాము. కేవలం 16 రోజులు, 17 రోజులు సమయం మన దగ్గర ఉంటుంది. ఆ 16-17 రోజులలోనే అన్ని సబ్జెక్టులు మనము కవర్ చేసే ప్రయత్నము చేయాలి. దానికి బదులు ఈ సమయము మా దగ్గర 13 రోజుల సమయం ఉంది. మాకు ఎలాంటి పాఠశాల లేదు, ఎలాంటి హోంవర్క్ దొరకదు, మేము స్కూల్కి వెళ్ళి చదువుకోలే అవసరం కూడా లేదు. మాకు ఏవైతే మా ఉపాధ్యాయులు బోధించారో, మా ఉపాధ్యాయులు ఏవైతే చాప్టర్స్ కానీ పాఠాలు కానీ బోధించారో వాటిని ఒకసారి రివైజ్ చేసుకునే ఒక మాకు ఆపర్చునిటీ ఇక్కడ దొరకడం జరిగినది. ఈ ఆపర్చునిటీని మనం బాగా సద్వినియోగం చేసుకుని మంచి మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఏ సబ్జెక్ట్ అయితే మాకు వీక్గా ఉన్నాము, ఏ సబ్జెక్ట్ అయితే మాకు చాలా టఫ్ అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్ని మనము కష్టపడి ఈ 13 రోజులలో రీకవరీ చేసే ప్రయత్నం మీరు చేయాలి. అయితే ప్రియ విద్యార్థులారా, ఒక విషయాన్ని నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఇది మ్యాథమెటిక్స్ ఫైనల్ టచ్ బుక్ ఉంది. అదే విధముగా second language Telugu, first language కాదండి, సెకండ్ లాంగ్వేజ్ తెలుగు. ఈ రెండు బుక్కులు కేవలం 250 రూపాయలు. మ్యాథమెటిక్స్ సపరేట్ మీరు కొనుక్కోవాలంటే 150 రూపాయలు, తెలుగు సపరేట్ కొనుక్కోవాలంటే 100 రూపాయలు, రెండు కలిపి మీరు కొనుక్కోవాలంటే 250 రూపాయలు. ఇక్కడ ఇచ్చినటువంటి స్కానర్ని స్కాన్ చేసి కింద వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగినది. ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపి, ఒకవేళ హైదరాబాద్ లోకల్లో ఉండే విద్యార్థులైతే ర్యాపిడో ద్వారా ఒక 2 గంటల్లోనే ఈ రెండు పుస్తకాలు తీసుకోవచ్చు. హైదరాబాద్ వెలుపల ఏ డిస్టిక్ విద్యార్థులైనా సరే ఒక 100 రూపాయలు అదనంగా ట్రాన్స్ఫర్ చేసి, 250 రూపాయలు అంటే 350 రూపాయలు అదనంగా ట్రాన్స్ఫర్ చేసినట్లయితే 2-3 రోజులలో వారికి, 2 రోజులు 3 రోజులు అనుకోండి, ఈ రెండు పుస్తకాలు కూడా అందుబాటులో మీకు ఉన్నాయి. 2-3 రోజులలో మీకు ఈ రెండు పుస్తకాలు తీసుకోవచ్చు. ఈ 13 రోజుల సెలవులను సద్వినియోగం చేసుకోవాలంటే ఈ రెండు పుస్తకాలు ఒక్కసారి కొనుక్కొని చూసుకోండి. కేవలం ఇందులో వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం, సాధించడం జరిగినది. వెరీ సులువు పద్ధతిలో, ఈజీ మెథడ్లో సాల్వ్ చేశాను నేను. ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ నేను టచ్ చేశాను ఇందులో. ఒక్కసారి కొనుక్కోండి. ఈ 13 రోజులు బాగా మీరు ఈ రెండు సబ్జెక్టులు కూడా రిలీఫ్ కావాలంటే, ఒక బర్డన్ నుండి రిలీఫ్ కావాలంటే ఒక్కసారి కొనుక్కోండి. ఇది కొనుక్కొని చదువుకోండి ఈ 13 రోజులలో. ఎందుకంటే మ్యాథమెటిక్స్, గణిత శాస్త్రంలో ఎనిమిది చాప్టర్స్, ఎనిమిది అధ్యాయాలు మీకు చదవాలి. అదేవిధంగా తెలుగులో నాలుగు, ఐదు లెసన్స్ మీకు చదవాలి. సెకండ్ లాంగ్వేజ్లో నాలుగు లెసన్స్ చదవాలి. అవి ఇందులో మీకు సులభంగా లభ్యమవుతాయి. మీ దగ్గర అనేకమైన గైడ్స్, మోడల్ పేపర్స్ ఉండవచ్చు, కానీ ఒక్కసారి కొనుక్కొని చూడండి. నేను ఎక్కువ దీని గురించి చెప్పే ప్రయత్నం చేయను. మీరు తీసుకున్నట్లయితే మీకే అర్థమైపోతుంది. టీచర్స్ కానీ, స్కూల్ ప్రిన్సిపల్ కానీ వాళ్ళు కూడా ఒక్కసారి ఒక్కొక్క సెట్ అయినా తీసుకొని మీరు చూడండి. తీసుకోకున్నా ఎలాంటి నష్టం లేదు. కానీ ఈ 13 రోజుల్లో సమయంని బాగా వినియోగం చేసుకుని మంచి మార్కులు సంపాదించాలంటే ఏదో ఒక ప్రయత్నం మనం చేయవలసి ఉంటుంది. అదే ప్రయత్నం ఇది. అయితే ప్రియ విద్యార్థులారా, ఈ 13 రోజుల సెలవులను బాగా వినియోగం చేసుకొని మంచిగా వచ్చే పరీక్షలు బాగా రాయాలని నేను కూడా ఆశిస్తున్నాను. బోర్డ్ ఎగ్జామ్ మన టార్గెట్ ఉంది. బోర్డ్ ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలి. బోర్డ్ ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలంటే SA 1 కూడా బాగా రాసే ప్రయత్నం మీరు చేయాలి. అయితే ఈ రోజు సెలవులలో బాగా సద్వినియోగం చేసుకొని కష్టపడి ఒక 2 గంటలు సమయాన్ని వేచి దాన్ని కేటాయించి చదువుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువ మీకు నేను చెప్పే అవసరం కూడా లేదు. మీరందరూ చాలా క్లెవర్, జ్ఞానవంతులు కాబట్టి ఎలా ఏదైతే నాకు తోచిందో అదే మీ ముందు ఉంచాను. All the best, my dear students. అంతవరకు ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ ఐకాన్ని నొక్కండి. కొత్త ఏవైతే వీడియోలు నేను తెలుగులో అప్లోడ్ చేస్తానో తొందరగా మీ దగ్గరకు చేరుతాయి. ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు గురించి చాలా మంది విద్యార్థులు అడుగుతున్నారు కాబట్టి అది కూడా నేను తప్పకుండా మీకు అప్లోడ్ చేస్తాను. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అప్లోడ్ చేసే ప్రయత్నం.